అన్నాడు అన్నాడు అనలేదా?
సీఎం బోలో एक बात बोलो. दूल्हा पतंग में क्या दिया, बिच्चा बिच्चा क्या दिया, क्या बात है? सही कर ले, कर ले, मैं सॉरी कर ले, कर ले, मैं कर ले, मैं
ఇల్లు డబ్బులు ఉన్న వాళ్ళు కట్టుకుంటున్నారు, డబ్బులు లేని వాళ్ళు ఆపుకుంటున్నారు. ఎన్నన్నా అవని మేడం గారు, ఒకళ్ళ మీద మనం అబద్ధాలు వేసి బురద చల్లడం చాలా తప్పు.
జల్లాలనే వచ్చారు వీళ్ళు.
అవును, అక్రమాలు జరుగుతున్నాయి, అన్యాయాలు జరుగుతున్నాయి, చెరువుల ఫోటోలు తీస్తే సరిపోద్దా?
మంచి చూస్తుంటే చూడలేరు కదా, మంచి జరగదు చూడలేరు, మంచి చేస్తున్నారు కదా.
ఇదే జగనన్న కాలనీ.
గోంగూర ఆయన డబ్బులు పెట్టి కట్టించాడా ఏంటి?
ఏదన్నా జగనన్న కాలనీ, గోంగూర గోంగూర.
ఏదైనా సరే సాధించింది, సాధించింది.
నా పేరు నల్లా నాగలక్ష్మి, మాది 9వ వార్డు. నాకు జగనన్న కాలనీలో పల్లోటి లేఅవుట్ 1లో 236 ఫ్లాట్ నెంబరు ఇల్లు వచ్చింది. నేను ఇల్లు కట్టుకున్నా, నిన్నే స్లాబ్ కూడా వేసుకున్నాం. ఇంటి పనులు చేసుకుంటే దౌర్జన్యంగా జనసేన వాళ్ళు వచ్చి ఇక్కడ చెరువులు గుంటలో ఫోటోలు తీసి అక్రమాలు జరుగుతున్నాయి అని జోగి రమేష్ గారి మీద బురద వేయటమే కాక జగనన్నను దూషించి అట్లాగే నువ్వెవరో ఇక్కడికి రావటానికి అని నన్ను కూడా అడిగారండి. అందుకని నాకు చాలా బాధాకరంగా ఉంది. ఈ జనసేన నాయకులు చేసే పనేమీ లేకపోయినా జోగి రమేష్ గారి మీద, జగన్ గారి మీద ఇక్కడ ఉన్న నాయకులు కార్యకర్తలు కూడా దూషిస్తున్నారు. ఒక ఆడోది అంటే విలువ లేని ఈ పార్టీకి మీ అందరూ ఏం మద్దతు చేస్తారో నాకు తెలీదు. నేనైతే ఇంకొకసారి జనసేన వాళ్ళు వస్తే నాకు మామూలుగా అసలు ఏం మాట్లాడాలో తెలియట్లేదు. వాళ్ళంటే తూ అని చీదర ఉమ్మేయాలనిపిస్తుందండి నాకు. నేను కట్టుకునే ఇంటి దగ్గరకు వచ్చి నన్ను నువ్వెవరు అని అడుగుతున్నారు. అసలు వాళ్ళు ఎవరండి జగనన్న ఇచ్చిన కాలనీలోకి రావటానికి? అసలు వాళ్ళకి హేమ హక్కు ఉందని జగనన్న కాలనీలోకి వచ్చింది కాకుండా సొంత ఇంటి యజమాని నన్ను, నేను స్లాబ్ వేసుకొని ఇంటి పని నిర్మాణం చేయించుకుంటాను, నన్ను నువ్వెవరు అని అడిగారు వాళ్ళు. అదే నా ఆడదానికి ఇచ్చే గౌరవం జనసేన పార్టీ వాళ్ళు. మరి ఏమో నాకు తెలియట్లేదు, ఏమన్నా తప్పులు మాట్లాడితే క్షమించాలని కోరుకుంటున్నాను.
అదే జనసేన వాళ్ళు వచ్చారు, మా స్థలాల్లో నుంచుని ఫోటోలు దిగారు. ఎవరు మేము వాళ్ళ దగ్గరికి వెళ్తేనేమో మీరు ఎవరు ఇక్కడికి ఎందుకు వచ్చారంటున్నారు. మేము ఇల్లు కట్టుకోకూడదా? అక్రమ అదే ఇసుక మట్టి అక్రమంగా తోలుస్తున్నారని చెప్తున్నారు. వాళ్ళు వచ్చి ఆడవాళ్ళకి అదే ఇదిగా అసభ్యకరంగా మాట్లాడారు. వాళ్ళ గురించి మీరు చర్యలు తీసుకోవాలి.
చేశారు జగనన్న మోసం. ఇసుక ఎత్తం మోసమా, ఐరన్ ఎత్తం మోసమా, సిమెంట్ ఎత్తం మోసమా? జగనన్న ఏం మోసం చేశాడు? ఎవరికి చేశాడు? మీరు ఎందుకు పట్టుకొచ్చారు? మీరు మంచి జరుగుతుందండి, మాకు మంచి జరుగుతుంది కాబట్టి మేము ఇంత చేస్తుంది మేము. అవునన్నా, మా ఇల్లులు స్లాబ్ దాకా వచ్చినాయి. మాకు ఎటువంటి ఇబ్బంది లేకుండా మా మినిస్టర్ గారు జోగి రమేష్ గారు మాకు చక్కగా సహకరిస్తున్నారు.
ఎవడో లేడు ఇక్కడ, ఇలాగ వాళ్ళు ఇలా హడావుడి తప్ప ఏం లేదు ఇక్కడ.
మా మినిస్టర్ గారు మాకు శుభ్రంగా సహకరిస్తున్నారు.
ఎవరినైనా తీసుకొస్తే అప్పుడు వినేవాళ్ళం మేము.
మాకు నీళ్లు కావాలంటే నీళ్లు ఇచ్చారు ఇక్కడ.
మీరు చెప్పేది
సిమెంట్ కట్టలు కావాలంటే సిమెంట్ కట్టలు ఇచ్చారు.
ముందుకెళ్ళు, ముందుకెళ్ళు కమల్, ముందుకెళ్ళు.
వినేవాళ్ళు బాగానే ఉన్నారు. వీళ్ళకి ఎక్కడి నుంచి వచ్చింది ఇబ్బంది? దేనికి అసలు ఏం మోసం చేశాడు? మోసం పోయిన వాడిని తీసుకురండి, మాట్లాడతాడు.
దారి కాదు ఇది, ఫ్లాట్ ఇది.
వచ్చిన వాళ్ళకి ప్లాట్ ఉంది అక్కడ.
దారి అయితే కాదు ఇది, ఫ్లాట్లు.
ఉందా ఉందా?
చేస్తున్నారు, మాకు ఎటువంటి ఇబ్బంది లేదు.
సామాన్ జారే.
మా ఇక్కడ వచ్చిన 900 ఇల్లులు కూడా మొత్తం అంతా శుభ్రంగా
మోసపోయిన వాడిని తీసుకురా, మోసపోయిన వాడిని తీసుకురా, మాట్లాడదాం.
ఏదో జగనన్న మోసం అని ప్లేవులు పట్టుకొచ్చేస్తే ఊరుకో ఉన్నాం మేము.
అది మోసపోయిన వాడికి మాట్లాడాలి.
మోసపోయిన వాళ్ళు వచ్చి మాట్లాడతారు.
మాట్లాడుతుందా?
మా కాలనీలో మీకెందుకు వస్తారన్నా?
అక్కడికి వెళ్ళి మాట్లాడుకోండి, లబ్ధిదారులు తీసుకొచ్చి అక్కడ వాళ్ళు తీసుకొచ్చి మాట్లాడుకోండి.
అక్కడికి వెళ్ళి మాట్లాడుకోండి అన్న. మంచి జరిగే చాట ఎందుకు? మీరు అక్కడికి వెళ్ళి మాట్లాడుకోవాలి.
పళ్ళు సాగించడం ఏంటి?
మంచి పన్నెండు సాగే చాటుకు వస్తామండి మీరైనా. ఎక్కడైనా మాట్లాడితే జగనన్న మోసాన్ని మేము ఒప్పుకోమన్నా.
మోసపోయిన వాడిని తీసుకొచ్చి మాట్లాడండి. ఏదో మీకోసం వచ్చి హడావుడి చేస్తున్నారు కదా, అయినా
జగనన్న మోసం అని ప్లేవుడ్లు పట్టుకుని వచ్చేస్తే సరిపోదు, మేమైతే ఊరుకోం.
ఎందుకు కోరుకుంటారు రౌడీలుగా మీరు కార్యకర్తలు?
సరే, నాలుగు జెండాలు పట్టుకొని వచ్చేస్తే మేము ఊరుకోమన్నా.
రౌడీలుగా
నువ్వు పట్టుకొని
ఏమండి, పబ్లిక్ సర్వెంట్ అంటే ఏంటి మామూలు చెప్పండి మీరు. పబ్లిక్ కోసం కష్టపడే వాళ్ళు మా అందరం.
అవసరం లేదన్నా, ఎందుకన్నా మా ఇల్లు
मालनी बात करो तुम्हें, मालनी बात करो
तुम्हें क्या
అన్నా
तुम्हें, मालनी बात करो मेरा भी है भैया, ये मेरा भी है।
तुम्हें क्या मालूम है? हमारा खुशी हो रही है जी, हमारे है तो तुम्हारे घर में जाकर, तुम्हारे घर कर लो जी, मैं तुम्हारे घर में कर लो जाको जी, मैं कार्यकर्ता नहीं, यहाँ भी नहीं है, बच्चों घर आए उनका खुशी होने है।
तुम्हें ट्रैफिक काम कर लो। तुम्हें जगन्ना कार्यकर्ता का तुम वो बोलो तुम्हें ఎంతమంది కౌన్సిలర్లు ఎంత నాకు తెలియదండి ఇక్కడ.
वो सब भी हमारा कहीं को वो हमारी जरूरत नहीं है, राजकीय बात करते नहीं यार।
కరెంట్ మైనార్టీ ముస్లిం నంబర్ కాదు నేను. बात करना काम बात करने क्या हो, तुम्हें बात करते तुम्हें क्या मैं आता
तुम्हें असल बात करने का मतलब तुम्हें क्या दिया, क्या क्या मांग लेते हो? रोडी से हमको बोलते तुम्हें करते क्या, तुम्हें बोलते क्या कार्यकर्ता तो रोडी लोग बोले तुम्हें करते क्या लड़का को
तुम्हें ऊपर आते मैं तुम्हें ऊपर आते क्या? और रौड़ी नहीं करा मैं, और रौड़ी नहीं करा।
करते क्या मैं तुम्हें क्या हो क्या मैं
వేరే వస్తున్నాడంటే ఆడు. ఏంటి వేరే వస్తున్నాడంటే?
ఏమండి?
బస్తానికి అమ్మ.
కొట్టేస్తున్నావేంటి? కొట్టేస్తున్నావేంటి? వచ్చి కొట్టేస్తున్నావేంటి? మీదకి వచ్చి కొట్టేస్తున్నారేంటి? ఆయన బూతులు తిట్టారు. కొట్టేస్తున్నావేంటి? ఎందుకు కొట్టెళ్ళిపోతున్నావేంటి నువ్వు? కొట్టెళ్ళిపోతున్నావేంటి?
ఉందంటే ఉడుకుతాను నువ్వు.
కొట్టెళ్ళిపోతున్నావేంటి? నువ్వు తిట్టలేవా? కొట్టెళ్ళిపోతున్నావేంటి? నువ్వు తిట్టలేవా? కొట్టెళ్ళిపోతున్నారేంటి? మీరు తిట్టలేదా? మేమన్నా అన్నావా? మేమన్నా అన్నావా? మేము అన్నావా? మేమన్నా అన్నావా? ఆయన అన్నాడు. ఆయనే కొట్టాడు జెండా కర్ర ఇచ్చుకుని.